హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం డీబీటీ పథకాల్లో ఒక పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా లక్ష యాభై నాలుగు వేల మంది రైతులకు పెండింగ్ లో ఉందని, వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు, ఎందుకు పేమెంట్ అనేది ఇంకా పెండింగ్ లో ఉంది అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయవలసి ఉండగా ఎలక్షన్ కి ముందు యాభై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేశామని, ఎన్నికలు పూర్తి అనేది అయిన వెంటనే గత నెల పద్దెనిమిదవ తేదీకి పన్నెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు విడుదల చేశామని, ఇంకా విడుదల చేయవలసింది ఏమీ లేదని గతంలో ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున తాజాగా ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల మంది రైతులకు మాత్రమే పదకొండు వందల ఇరవై ఆరు పాయింట్ మూడు ఒక కోట్ల రూపాయలు జమ చేశామని, ఇంకా లక్ష యాభై నాలుగు వేల మంది రైతులకు పెండింగ్ లో ఉందని, వీరందరికీ మరొక నూట అరవై మూడు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలు జమ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ లక్ష యాభై నాలుగు వేల మంది రైతులకు సంబంధించి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు సంబంధించిన నంబర్లు సరిగా లేకపోవడం, ఐఎఫ్ఎస్సి కోడ్లు తారుమారు కావడం, అలాగే ఆధార్ నంబర్లు అలాగే లబ్ధిదారులకు సంబంధించిన మ్యాచింగ్ అనేది కాకపోవడంతో పేర్లు సరిగా లేని కారణంగా, అంటే ఆధార్ కార్డులో మరొక పేరు, బ్యాంక్ అకౌంట్ లో ఒక పేరు, రిజిస్ట్రేషన్ లో ఒక పేరు అనేది ఉండడంతో వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందని, మరొకసారి క్షేత్రస్థాయిలో రీవెరిఫికేషన్ ప్రారంభించబోతున్నట్లు, ప్రారంభించిన వెంటనే లబ్ధిదారుల యొక్క వివరాలు అన్ని సక్రమంగా చేసి వారందరికీ పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొక లక్ష యాభై నాలుగు వేల మంది రైతులకు input subsidy అలాగే కరువు సాయానికి సంబంధించి నూట అరవై మూడు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయల పెండింగ్ లో ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా నిన్న ఇచ్చిన అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎప్పుడు విడుదల చేస్తారో కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రేపటి రోజున కౌంటింగ్ అనేది ఉంది కాబట్టి కౌంటింగ్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత దీనికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అనేది త్వరలోనే పూర్తి అనేది కాబోతుంది. ఒకవేళ మనకు రేపటి రోజున కనుక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే ఈ యొక్క పేమెంట్ అనేది సక్రమంగా మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం కనుక మారినట్లయితే మరొకసారి దీనికి సంబంధించి ఎంతమందికి పెండింగ్ అనేది ఉంది, ఎంత దీనికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేశారనే దానికి సంబంధించి లిస్ట్ అనేది మరొకసారి వెరిఫై అనేది చేసి ఏ పథకాలకు సంబంధించి అంటే పాత పథకాలకు సంబంధించి ఎంత పెండింగ్ అనేది ఉంది అనే విషయాలను వెరిఫై అనేది చేసి కొంత ఆలస్యంగా పేమెంట్ అనేది పడేదానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి తాజాగా ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన తాజా అప్డేట్స్ ప్రకారం మరొక లక్ష యాభై నాలుగు వేల మంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన సాయాన్ని త్వరలోనే విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది.